నేను మీ Allihussain Advocate, Allihussain Post Legal ప్రేక్షకులకి స్వాగతం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఈరోజు ఎక్కువగా, అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా కోర్టులలో కావచ్చు లేదా పోలీస్ స్టేషన్లలో కావచ్చు, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు ఫైల్ అవుతా ఉన్నాయి. ఎన్ని కేసులు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు ఎన్నైతే ఫైల్ అవుతున్నాయో ఎక్కువ మోతాదులో ఈ కేసులు అదేవిధంగా డిస్పోజ్ అవుతూ ఉన్నాయి. కామన్గా గడిచిపోయిన కాలంలో, అంటే ఒక ten years fifteen years back తీసుకుంటే four ninety eight A case కనుక ఫైల్ చేస్తే భార్య మీద భర్త, అత్తమామలు వీళ్ళందరూ కూడా గృహ హింసకు పాల్పడితే వారిని రిమాండ్కి పంపించి వారిని రిమాండ్కి పంపించి థర్టీ డేస్ నుంచి ఫిఫ్టీ డేస్ వరకు వాళ్ళకి బెయిల్ రాకుండా ఉండేది. రాను రాను భర్త, అత్తమామ గృహహింస చేయకపోయినా, అదనపు కట్నం కోసం వేధించకపోయినా స్త్రీ అంటే భార్య false four ninety eight A కేసుని ఫైల్ చేయడం వల్ల, అలా దేశంలో చాలా కేసులు ఫైల్ అవ్వడం వల్ల హానరబుల్ సుప్రీంకోర్టు రిమాండ్ లేదు, ఫార్టీ వన్ ఏ నోటీసు ఇచ్చి ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కోర్టుకు రమ్మని చెప్పి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ four ninety eight A case file అయినా కూడా ఒకే కంటెస్ట్ ఉండడం, ఒకే మ్యాటర్ ఉండడం, అంటే అదనపు కట్నం కోసం వేధిస్తున్నారు, అదనపు కట్నం అడుగుతా ఉన్నారు. కామన్గా భార్య భర్త దగ్గర ఉండకుండా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అప్పటికే సంవత్సరము లేదా ఆరు నెలలు లేదా రెండు సంవత్సరాలు అయ్యింది. ఈ ఆరు నెలలు, సంవత్సరము, రెండు సంవత్సరాల తర్వాత ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు ఫైల్ చేస్తూ ఉండడం, టూ ఇయర్స్ నుంచి అత్తవారింట్లో సారీ అమ్మాయి ఇంట్లో ఆ అమ్మాయి ఉన్నప్పుడు భర్త ఏ విధంగా భార్యని వేధిస్తాడు, భర్త ఏ విధంగా అదనపు కట్నం కోసం వేధిస్తాడు, ఈ పాయింట్స్ అన్ని కూడా కోర్టులో విచారణ జరిగి కేసులు ఎక్కువగా కొట్టివేయబడడం వల్ల ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసుకి ఇప్పటికే చాలా పవర్స్ తగ్గించడమైనది. రాబోయే కాలంలో అసలు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు నమోదవుతాయా, లేదంటే ఈ చట్టాన్ని సారీ ఈ సెక్షన్ని అసలు తీసేస్తారా అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్కుగా మారింది. వాస్తవంగా భర్త వాస్తవంగా ఇబ్బందికి గురి చేసి వేధిస్తే, అత్తమామలు వాస్తవంగా ఇబ్బందికి గురి చేసి వేధిస్తే ఖచ్చితంగా అమ్మాయికి అంటే భార్యకి డిపార్ట్మెంట్ సపోర్ట్స్ ఉంటుంది, చట్టపరంగా చట్టాల సపోర్ట్ ఉంటుంది, కోర్టుల సపోర్ట్ ఉంటుంది, అన్ని విధాలుగా కూడా వాళ్ళకి న్యాయం జరిగే ఛాన్సెస్ అనేటివి ఉన్నాయి. కానీ భర్తని వేధించాలి అని, అత్తమామల్ని వేధించాలి అని, ఆడపడుచుల్ని వేధించాలి అని చెప్పి, ఆడపడుచుల భర్తలని వేధించాలి అని ఈ false four ninety eight A కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులు చట్టం ముందు కోర్టులో విచారణ జరిగినప్పుడు నిలబడవు అని నా వీడియో ద్వారా తెలియపరచడమైనది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇందులో ఉన్న సమాచారం మరో పది మందికి తెలియాలి అనుకుంటే మీకున్న ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ద్వారా నాకు వీడియోని షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.